హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నానండి. ఇంకా టీ పెట్టుకుంటున్నాం ఈవినింగ్ అనమాట. సో టీ పొడి తీసుకుంటే ఒకటి ఫ్రీ ప్యాకెట్ వచ్చింది. అది కొంచెం స్మెల్ బాగా వస్తుంది అనమాట. హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకుంటే ఒకటి ప్యాకెట్ ఫ్రీగా ఇచ్చిండు, చిన్నది ఇచ్చిండు అనమాట. అది చూస్తే స్మెల్, అది సొంటి, అది అల్లం అని పుదీనా అని చెప్పేసి అన్నీ ఉన్నాయి. సో అది పెట్టుకుంటున్నాను. ఇంకా రైస్ ఏమో ఇద్దరు తినేసిండ్రు, ఇంకా ఇద్దరికి అది. నాకు సోమవారం తిన్ననమాట. బీరకాయ కూర ఉంది పొద్దుంది, ఇంకా పక్కకి అలసందకాయ టమాటా అనమాట. పొద్దున్నే చేసిన, ఇంకా అవే సరిపోతాయి, ఇంకా ఏమీ అక్కర్లేదు. సో ఉల్లిపాయలు మా డాలమ్మ పెట్టుకుందనమాట. ప్రొద్దుట ఫ్రైడ్ రైస్ వేసుకున్నది. ఇంకా టీ ఏమో ఆ ప్యాకెట్తో పెడుతున్నా కదా, కలర్ అది బాగుంది, స్మెల్ కూడా బాగుంది అనమాట. ఆ ప్యాకెటే పెట్టమంటే ఆ ప్యాకెటే పెట్టుకుంటున్నాం. ఇంకా కూర్చొని మా సోని అన్నం తినేస్తుంది, అయిపోయింది ఆల్రెడీ. ఇంకా వాళ్ళు కొరియన్ డ్రామాలు చూస్తారు కదా ఎక్కువ, అవి పెట్టుకొని చూస్తుంది అనమాట. మా ఓరియమ్మనేమో వాళ్ళేమో టీ అని మాట్లాడుకుంటారు, నాకు పాలు పోస్తుందా పోయేదా అన్నట్టు మూతికి ఇట్లా అని పెట్టుకొని కూర్చుంది. పాపం దానికి ఆరెంజెస్ ముక్కలు ఇస్తే, ఓ బిస్కెట్లు తినకుండా ముక్కలు ఇస్తే తినేసరికి దానికి ముక్కు కారుతుందనమాట. ఇంకా అయిపోయింది టీ. కానీ టీ బాగుంది. అదేదో ప్యాకెట్ పేరు చూసి పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం ఉంది టీ పొడి. సో రెండు కప్పులను పెడితే ఇంకో హాఫ్ కప్ ఎక్కువ అయిపోయింది. మా సోనికి ఒక కప్ ఇస్తున్నా, సోమవారం కదా ఈవినింగే తింటుంది అనమాట. ఇంకా తినేసింది పాపం. టీ పెడదామనేసరికి చేయి కడుక్కొని టీ ఇచ్చేసిన. సరే అని లేస్తుంది. ఇంకా హాఫ్ కప్పు మిగిలింది కదా అని చెప్పేసి మా డాలీకి ఇస్తున్నా. ఇంకా తను లైట్ ఆఫ్ చేసుకుని దోమలకు అది పెట్టిందనమాట. దోమలు ఉన్నాయని చెప్పేసి ఏసీ ఆన్ చేయగానే అలా నుంచి వస్తానే చాలా ఉన్నాయి. ఇంకా మా టీటు బాబా వేసుకున్నాకనే కొద్దిసేపు వేసుకొని మళ్ళీ ఆఫ్ చేసుకొని పడుకుంటాడు. దోమలు వస్తున్నాయి అనమాట. అందుకోసమని ఆల్ అవుట్ పెట్టినాం రెండు రూమ్లలో. ఇంకా నేను కూడా టీ తెచ్చుకున్నాను. సో మొన్న మేము పూజకు పోయినప్పుడు మా టీటీ ఏం చేసిండంటే బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి ఆకలేస్తుంది కదమ్మా తినని చేసిండు. నా ప్యాకెట్ నాకే పెట్టిండు అట్లనే అనమాట. టీలో ముంచుకొని తిన్నాం. అట్లాగే కొంచెం కారపూస ఉండే గిన్నెలో పోసేసుకొని తింటున్నా అనమాట. ఇంకా మధ్యాహ్నమే తినేసిన ఇవాళ అన్నం, అందుకోసమని ఇంకా ఇవి తినేస్తే సరిపోద్ది అని చెప్పేసి అట్లా పెట్టేసుకున్నాం. ఇంకా మా టీటు బాబుని తీసుకొద్దామని చెప్పి వెళ్తున్నా. ఇంకా శ్రీలతనేమో ఫోన్లో మాట్లాడుతుంది. వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళ ఆయన చేపలు తెచ్చిండట. చేపలు ఉన్నాయి ఆంటీ ఇప్పుడు తెచ్చిండు అని చెప్తే ఫ్రిడ్జ్లో పెట్టుకోరాదు మరి రేపు వండుదులే అని చెప్పేసి అన్నాను. ఇంకా పొద్దు ఒకటే ఇద్దరే ఉంటారు వాళ్ళు. ఇక అందుకని చెప్పేసి దా రేపు వండుతారా అంటే ఇక మళ్ళీ ఇవాళ వండినాం కదా అన్నది. మేమేమో మా టీటీ బాబుని ట్యూషన్ తీసుకురావడానికని వెళ్తున్నాము. ఇంకా ఈ షాపు బజ్జీలు అమ్మేది, ఇవి మిర్చి బజ్జీలు అమ్మేది. ఇంకా మామూలుగా ఇల్లే తీసుకొని పెట్టుకుంది, ఫుల్ నడిచేది. ఎందుకో ఒక వారం నుండి తీయట్లేదు, మొత్తం తాళ్ళేసి పెట్టేసుకుంది. ఇంకా ఇది కూడా మా వాళ్ళదే షాపు, ఆ కిరాణం షాపు. ఇంకా ఇదేమో ఇవాళ పొద్దున్నే ఓపెన్ అయింది కూరగాయలది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అన్నీ తీసుకుపోతున్నారు. మళ్ళీ ఎక్కడ పెడతారో ఆటో పెట్టేసుకొని ఎత్తుతున్నారు. అంటే ఫ్రిడ్జ్లో పెడతారో మరి ఎట్లా దాచి పెడతారో తీసు సెట్టర్లే కదా, అందుకోసమని అన్నీ ఎత్తుతున్నారు. కానీ రేట్లు కూడా చాలా తక్కువకి ఇచ్చింది, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడేమో మా టీటు బాబు ట్యూషన్ తీసుకెళ్తున్నాం, పిండి గిన్నెది షాపు. ఇంకా మనకి ఏమైనా అవసరం ఉంటే అన్నీ ఉంటాయి, పప్పులు ఉంటాయి, గోధుమలు ఉంటాయి, బియ్యం ఉంటాయి. ఏ పిండి అంటే ఆ పిండి డబ్బులు తీసుకుంటుంది, పట్టిస్తుంది అనమాట. ఆ మూల మీదనే షాపు. ఇంకా మా టీటీ బాబుని తీసుకెళ్తున్నాం, తీసుకెళ్ళడానికి వస్తున్నాం అనమాట ట్యూషన్కి. ఇక్కడ మాత్రం చాలా సూపర్ బిల్డింగ్ పడుతుంది, ఆరు ఫ్లోర్లు అనమాట. ఇంకా అది హాస్పిటల్ కోసం అని చెప్పేసి మొదలు పెడితే పర్మిషన్ ఇవ్వలేదు, అందరూ వద్దు ఇక్కడ ఇళ్ళ హాస్పిటల్ అంటే మామూలుగా లాడ్జ్ లాగా హోటల్ లాగా కడుతున్నారు అనమాట. ఇంకా మా ట్యూషన్ వాళ్ళ అమ్మాయిని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. వాళ్ళ అమ్మ కూర్చున్నది పాపం. ఇక ఆమె కారు అయిందంటే అంతే సంగతి. తులసి కోట చూడండి వాళ్ళది, అంటే వాళ్ళ ఏరాలు వాళ్ళది, అంటే తోటికోడలు వాళ్ళది. ఇంకా వాళ్ళ అమ్మ అక్కడ కూర్చుంది పాపం, మొబైల్ పట్టుకొని కూర్చుంటుంది ఆరు నుండి నైన్ వరకు ఇక అంతే ఆమెకు, ఆ పిల్లలందరూ పోయేవరకు. ఇంకా అమ్మాయి కూర్చున్నది అక్కడ. మూడు రెండు రూమ్లలో నిండా ఉంటారు, ఒక్కొక్కరు వెళ్తున్నారు, ఇంకా టైం అవుతుందని చెప్పేసి. ఇంకా ఇదేమో మనీ ప్లాంట్ ఉంది. మీకు ఏమన్నా నమ్మకమేనా మనీ ప్లాంట్ బాగా పెరుగుతాయి డబ్బులు ఉంటే అంటారు కానీ అంటారు కదా, నాకైతే నమ్మకం లేదు. సో అందుకోసమని నాకు ఎప్పుడు కానీ బాగా పెరిగింది అనుకో ఏదో ఇబ్బంది వస్తుంది. అందుకే మొత్తానికి అసలు ఎందుకు టెన్షన్ అని చెప్పేసి మొత్తానికే మనీ ప్లాంట్ తీసేసిన. మా ఊరి మా టీటీ బాబు చూడండి ఎట్లా వచ్చిండు, వస్తున్నాడు కూర్చొని. వాడు కూర్చొని కూర్చొని కాళ్ళు నొప్పులు అవుతున్నాయి అని వస్తాడు. ఇంకా ఇదేమో శ్రీను కిరాణం షాప్ అని. ఒక గిరాకీ మాత్రం బాగానే ఉంటుంది కానీ డబ్బులు మాత్రం రావు, పోతూనే ఉంటాయి అరువు. రాకడ మాత్రం తక్కువ, పోకడ మాత్రం ఎక్కువ, ఎప్పుడు రష్ ఉంటుంది. ఇంకా ఇదేమో మా టీటీ బాబు స్కూల్ గల్లీ ఎదురుకు. ఇక మా లైన్కి వచ్చేసినాం ఇక్కడ. సో చూసిండ్రా ఇట్లా ఉంటుంది అనమాట నైట్ అయిందంటే ఎప్పుడు రష్నే. ఇంకా అలా వచ్చేసినాం. ఇంకా సో మా ఇంట్లో కిరాయికున్న వాళ్ళు జర్దోసి వర్క్ చేస్తున్నారు రెండు రూమ్లలో. ఇక వాళ్ళ అమ్మ అంటే ఏమో ఇస్తుందని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు, పైకి ఎక్కుతున్నారు. ఇంకా కిరాయిలు వచ్చినట్టున్నారు, మోటార్ వేసుకున్నారు. మా టీటి బాబు అమ్మ అమ్మ చూడు మూన్ చూడమ్మ మూన్ చూడు ఎంత పెద్దగా ఉంది అన్నాడు. సూపర్గా రెడ్ కలర్తో భలేగా వచ్చేసింది. సో ఇంకా కాసేపు అయితే అంటే పైకి ఎక్కుతుంది అనమాట. ఇంకా ఇంట్లోకి వచ్చేసి పాలు కాస్తున్నాను, బర్రె పాలు ఇవి తాగే తాగడానికి అనమాట ఇవి. మా ఓరియమ్మ తాగుతాయి, సోని తాగుతాయి, రాజుని మా టీటీ బాబు తాగుతారు. ఇంకా కొన్ని మిగిలితే ఏమన్నా టీ పెట్టుకుంటాం. ఇంకా ఇదేమో సొరకాయను సాయంత్రం వండుదామని తీసినాను. పాపం మా శోభకి ఏం చేసింది, పెద్ద సొరకాయ ఇద్దామని చెప్పేసి మా సంధ్య వాళ్ళు తెచ్చిండ్రు. తీసేసరికి ఏముంది, ఇక నేను కోద్దామని రేపు పొద్దునకి కోసుకుంటే పని అయిపోద్ది అని చెప్పి తీసేసరికి ఏముంది, మొత్తం లోపల ముదిరిపోయింది అనమాట, అంత పెద్ద కాయ ఇంకా. సో పొద్దునైతే ఇంకా టెన్షన్ అయిపోయేదండి ఇంకా. సో ఇప్పుడు చూసుకున్నా కాబట్టి సరిపోయింది. ఇంకా ఇంకా తీసుకొచ్చిన బయట పడేసిన అనమాట. మా ఊరి ఏం చేస్తున్నారు, ఇదేమో పట్టుకుంది ఏందని చెప్పేసి అట్లనే ఆశ్చర్యంగా చూస్తాను చూడండి. ఇంకా తీసుకొచ్చిన ఇంకా మళ్ళీ మల్లె చెట్టు కూడా బాగా దోమలు వస్తున్నాయి. మళ్ళీ ఒకటి అన్ని కాయలైనాయి అనమాట. ఇరుస్తూ ఉంటేనే మళ్ళీ ఎగురొచ్చి పూలు బాగా పూస్తాయి ఇంకా. అందుకోసమని అది కూడా మొత్తం కట్ చేసిన దగ్గరికి మొత్తం ఎదురుగా ఉన్నాయని మొగ్గలు అయిపోయినాయి అని అని చెప్పేసి. ఇంకా మా బట్టలన్నీ ఏమో మడత పెట్టేటి మా టీటీ బాబు మొన్న ఎక్స్కర్షన్ పోయిండు అనమాట. పోయినాయి ఫొటోస్ టీచర్ ఇవాళ పంపించింది. వీడు ఎక్కడున్నాడా అని వెతుకుతుంటే ఒక క్యాబ్ పెట్టుకున్నాడు కదా ఆ అబ్బాయి, క్యాబ్ పెట్టుకున్న అబ్బాయికి లెఫ్ట్ సైడ్ ఉంటాడు అనమాట. వెనకాల క్యా క్యాబ్ కనపడుతుందిగా, లెఫ్ట్ ఉంటాడు. సో నేను చూసి గుర్తుపట్టి ఇక్కడ ఉన్నాడంటే మా పిల్లలు అంటారు, ఏ వాడు లేనే లేడు పో, నీకేం తెలుసు అంటారు. ఇగో ఇక్కడ ఉన్నాడు చూడండి వాడు, పాపం కారపూసే తిన్నాడు. ఏం తినకు నాన్న చికెన్ గిట్లా అని అంటే హోమ్ మేడ్ తెచ్చుకోమన్నారంటే కారపూస ఉంటే కొంచెం పెట్టిన అనమాట, అదే తిన్నాడు వాడు. ఇంకా మా డాలి ఏమో ఇక మా ఓరియో కాడికి పడుకునే టైం అయింది కదా, దానికి పక్కేస్తుంది అనమాట. రోజు రోజు దాని బట్టలు ఉతుకుతాం వేస్తాం. ఇక పడుకుంటప్పుడు అట్లా పెట్టేసుకొని బెడ్ పక్క పెట్టేస్తే మంచిగా మమ్మల్ని చూసుకుంటా పడుకుంటుంది. ఇంకా అది దానికి బెడ్ చక్కగా సర్దుతాను. దాని టవల్స్ వేరే, కప్పుకోవడానికి టవల్ ఉండాలి, పక్కల మెత్తగా అది ఉండాలన్నమాట. సో పక్కేస్తుంది. ఇంకా దానికి పెట్టి కాసేపు వాళ్ళు టీవీ చూసినంతసేపు దాని దగ్గర కూర్చోబెట్టుకుంటారు. ఇంకా తర్వాత లేకపోతే పడుకోబెడితే పడుకోదు, మనం పడుకుంటేనే మనల్ని చూసుకుంటూ పడుకుంటుంది అనమాట. ఇంకా మెల్లగా తీస్తాను దాన్ని. దాన్ని నిద్రపోయింది పాపం చీరలో తీసింది, అగో దిగ కూడా దిగ వస్తలేదు. దాని గార్వం ఎత్తుకొని దింపాలి మొత్తానికి, మనుషుల కంటే అధ్వానం చేస్తుంది. సో అట్లా పడుకుంటుంది కదా. ఇదండి వీడియో ఈరోజుది. Thank you. Me Jyothi Kamjula Sagara.